Hi friends, welcome to our channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's get into the video. Ram Charan Bollywood entry, ఇది Cherry ఫ్యాన్స్కున్న పెద్ద కల. Global Star Ram Charan ఏదో ఒక రోజు Bollywood ఎంట్రీ ఇవ్వకపోతాడా అని గట్టి నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. ఒకసారి Cherry Bollywood ఎంట్రీ ఇచ్చాడు. జంజీర్ అని హిందీలో, తెలుగులో తుఫాన్ అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు Cherry. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ కావడంతో Cherry కి Bollywood అంతగా కలిసి రాదేమో అనే అభిప్రాయం ప్రేక్షకుల్లో కలిగింది. అయితే జక్కన్న దర్శకత్వంలో వచ్చిన ట్రిపుల్ ఆర్ మూవీలో Cherry యాక్టింగ్ ఓ రేంజ్లో ఉంది. ఈ సినిమాలో Cherry ని ఓ దేవుడిలా అనుకున్నారంటే ఆ సినిమా ఇంపాక్ట్ ఏ రేంజ్లో పడిందో తెలుస్తోంది. అప్పటి వరకు Cherry Bollywood ఇండస్ట్రీ వైపు ఆసక్తి చూపలేదు. ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ రావడం, Mega Power Star ఐకాన్ పక్కన గ్లోబల్ స్టార్ Ram Charan అనే ట్యాగ్ చేరడంతో Cherry కన్ను Bollywood పై పడింది. ఓ సినిమా ఫ్లాప్ అయినంత మాత్రాన అటుగా ఆలోచించకూడదని రూలేమీ లేదు కదా అని Cherry Bollywood జక్కన్నగా పిలుచుకునే Sanjay Leela Bhansali చేతిలో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పెట్టాడు. పద్మావత్, బాజీరావు మస్తానీ వంటి పీరియాడిక్ హిట్ జోనర్ సినిమాలు తీశాడు బన్సాలి. Cherry తో తీయబోయే ప్రాజెక్ట్ కూడా మగధీర కోవలోనే ఉండేలా ప్లాన్ చేసుకున్నాడు. ఇందుకోసం వీరుడు సుహేల్ దేవ్ జీవిత కథను స్ఫూర్తిగా తీసుకొని స్టోరీ రాయడం స్టార్ట్ చేశాడు. అయితే వీరిద్దరి మూవీకి సంబంధించిన ఓ లేటెస్ట్ అప్డేట్ Cherry ఫ్యాన్స్ ని నిరాశకు గురి చేస్తోంది. ముందుగా Cherry చేతిలో ఉన్న ప్రాజెక్ట్స్ ఏంటో మాట్లాడుకుందాం. Ram Charan నుంచి ఈ ఏడాది శంకర్ దర్శకత్వంలో వస్తున్న Game Changer అనే మూవీ రాబోతోంది. ఈ సినిమా మీద Bollywood లో కూడా భారీగానే అంచనాలు నెలకొన్నాయి. దానికి తగినట్లుగానే Cherry కూడా తన తర్వాతి ప్రాజెక్ట్స్ ని ప్లాన్ చేసుకున్నాడట. ఇప్పటికే నెక్స్ట్ మూవీని Buchibabu తో ప్లాన్ చేశాడు Cherry. ఆ మూవీ ఇంకా పట్టాలెక్కక ముందే Bollywood డైరెక్టర్ Sanjay లీలా బన్సాలికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు Cherry. ఈ డైరెక్టర్ ట్రాక్ రికార్డ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. Ram Charan కోసం బన్సాలికి బాగా అనుభవం ఉన్న వార్ బేస్డ్ బయోపిక్ తెరకెక్కించేందుకు రెడీ అయ్యాడు. అదే పదకొండవ శతాబ్దపు మహారాజు సుహేల్ దేవ్ స్టోరీ. ఇంకేముంది, ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే హీరోలు వరుసగా సినిమాలైతే ఒప్పుకుంటున్నారు, కానీ అవి పట్టాలెక్కి పూర్తయి థియేటర్లలోకి రావడానికి పుణ్యకాలం కాస్త గడుస్తోంది. Ram Charan విషయంలో కూడా అదే జరుగుతోంది. ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చిన తర్వాత చరణ్ నుంచి ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రాలేదు. నిజానికి ట్రిపుల్ ఆర్ వచ్చిన వెంటనే శంకర్ డైరెక్షన్లో ఒక సినిమాను ప్రారంభించాడు, కానీ అది ఇంతవరకు విడుదలకు నోచుకోలేదు. మొదట్లో ఈ సినిమా షూటింగ్ వేగంగానే నడిచింది, కానీ మధ్యలో ఇండియన్ టూ సినిమా వివాదం కారణంగా శంకర్ అటువైపుకి షిఫ్ట్ కావాల్సి వచ్చింది. దీంతో Game Changer సినిమా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. దీనికి తోడు కరోనాలో కొన్నాళ్ళు షూటింగ్లు బంద్ అయ్యాయి. ఈ దెబ్బకు వన్ ఇయర్కి పైనే గ్యాప్ వచ్చేసింది. ఇప్పటికీ గేమ్ చేంజర్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారో గ్యారంటీగా చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇంతలోనే Ram Charan మరో రెండు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఒకటి Buchibabu దర్శకత్వంలో, మరొకటి Sukumar డైరెక్షన్లో చేయబోతున్న భారీ బడ్జెట్ మూవీలని తెలుస్తోంది. చరణ్ Buchibabu కాంబోలో రూపొందే సినిమా పాన్ ఇండియా ప్రాజెక్ట్, పైగా ఇది పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది. సాధారణంగానే పీరియాడికల్ బ్యాక్డ్రాప్ సినిమాలు తీయాలంటే ఎక్కువ సమయం పడుతుంది. ఇప్పుడు ఇది Ram Charan సినిమా కావడం, పైగా Buchibabu డైరెక్షన్ కావడంతో ఇంకా ఎక్కువ టైం పడుతుందని అంటున్నారు సినిమా పండితులు. ఇక Sukumar తో మూవీ అంటే మామూలుగా ఉండదు. ప్రతి బైట్ కరెక్ట్గా ఉండాలని ఆలోచించే సుక్కుతో సినిమా అంటే ఈజీగా రెండేళ్లు పడుతుంది. గతంలో Cherry సుక్కు కాంబోలో వచ్చిన Rangasthalam సినిమాకు కూడా రెండేళ్ల సమయం పట్టింది. ఇప్పుడు Cherry ఓకే చేసిన సినిమా సైతం రెండేళ్లు పడుతుందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఐదు వందల కోట్ల బడ్జెట్ కావడంతో ఇంకొంత టైం తీసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. మొత్తంగా Game Changer రావడానికి మరో ఆరు నెలల నుంచి ఏడాది టైం పడుతుంది. Buchibabu Sukumar సినిమాలకు రెండు నుంచి మూడేళ్ల సమయం పడుతుందనే అంచనాల నడుమ మొత్తంగా నాలుగు నుంచి ఐదేళ్లు Cherry చాలా బిజీగా గడపబోతున్నాడు అనమాట. చరణ్ వీటన్నింటికీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నాలుగేళ్లు ఇక వేరే ప్రాజెక్ట్స్కి ఓకే చెప్పే ఛాన్స్ లేదు. అంటే రెండేళ్లకు ఒకటి చొప్పున సినిమాలు రిలీజ్ కావచ్చని అంచనా. ఈ లెక్క ప్రకారం Bollywood జక్కన్నగా పేరొందిన Sanjay Leela Bhansali డైరెక్షన్లో Ram Charan ప్రాజెక్ట్ దాదాపుగా లేనట్టేనా అంటే అవుననే సమాధానం వస్తుంది. బన్సాలి ప్రాజెక్టుపై ఇప్పటి వరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు, కానీ ఈ సినిమా ఉండొచ్చన్న వార్తలైతే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అదే టైంలో Buchibabu తో పాటు Sukumar ప్రాజెక్టులు కన్ఫర్మ్ అవ్వడంతో బన్సాలితో చేయాలనుకున్న పీరియాడికల్ బ్యాక్డ్రాప్ మూవీ లేదని క్లారిటీ వచ్చేసింది. Ram Charan Bollywood లో నేరుగా ఓ సినిమా తీస్తే చూడాలనుకున్న ఫ్యాన్స్ కల చెరిగిపోయినట్టే అని ఫిలిం నగర్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తుంది. మరి చూడాలి Cherry Bollywood ఎంట్రీ భవిష్యత్తులోనైనా ఉంటుందా లేదా అని. Buchibabu Sukumar తో మూవీ చేస్తున్న గ్యాప్లో ఏదైనా Bollywood మూవీకి ఓకే చెప్పే అవకాశము లేకపోలేదని ఫ్యాన్స్ అనుకుంటున్నారట. ఒక్క సినిమాకు రెండేళ్ల చొప్పున సమయం తీసుకుంటే యాభై సినిమాలు తీయడం Cherry కి పాసిబుల్ అవుతుందా అనే అనుమానాలు కూడా ఫ్యాన్స్లో వ్యక్తమవుతున్నాయి. Let's see, future will decide. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ సలహాలు సూచనలను కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.